ఈ కాకులన్నీ ఎందుకు అరుస్తున్నాయో తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక డైలీ మార్కెట్లో ఒక కాకి అరిచి విసిగిస్తుంది. దీంతో పక్కనే ఉన్న చికెన్ షాపు నిర్వాహకుడు ఆ కాకిని ఎలాగోలా పట్టుకొని ఇలా తాడుతో కట్టేశాడు. దీంతో ఆ కాకి అరవసాగింది. ఆ కాకి అరుపులు విన్న మిగతా కాకులు దండిగా అక్కడికి కదిలి వచ్చాయి. ఆ కాకిని వదిలిపెట్టండి అన్నట్లుగా అవి నిరసన తెలిపాయి. ఎవరిని పొడవలేదు, అక్కడ ఎవరికీ హాని తలపెట్టలేదు. కానీ శాంతియుతంగా తమ నిరసన తెలిపాయి ఆ కాకులు. దీంతో ఆ చికెన్ షాపు నిర్వాహకుడు ఆ కాకిని వదిలేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మనిషికి మనిషి సాయం చేసుకోలేని స్థితిలో ఉన్న ఈ సమాజంలో కాకులు ఒక మంచి మెసేజ్ ఇచ్చాయని ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు నెటిజన్లు.
తినమ్మా, తిను తిను. ఎలా దొరికిందా నీకు? నాకు మాత్రం.